Hi everyone, welcome back to our channel Ismart jameela. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని అయితే నేను దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సో ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, కామెంట్ చేసి, సో ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే, సో గోరింటాకు, కొన్ని చెట్లు గోరింటాకు బాగా పండుతుంది, బాగా పండదు అని అంటూ ఉంటారు కదా. సో ఏ చెట్టు గోరింటాకు అయినా సరే మనం వేసుకునే సో పదార్థాలను బట్టి ఉంటుందన్నమాట. సో చూసారు కదా, నేనైతే గోరింటాకు అయితే ఒక మిక్సీ బౌల్లోకి తీసుకుంటున్నాను. సో ముందుగానైతే కొంచెం అయితే ఇంకా చింతపండు అయితే నానబెట్టాను అనమాట. నానిపోయినటువంటి చింతపండు ఇందులో వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగానే వాటర్ వేసాను కదా, వాటర్ కూడా ఇందులోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడైతే చాలా ఇంపార్టెంట్ థింగ్ అయితే వేస్తానండి. సో ఖచ్చితంగా మీరు ఇది వేసి అయితే ట్రై చేయండి. ఎటువంటి గోరింటాకైనా సరే, ఎప్పటి నుంచో పండకుండా ఉన్న గోరింటాకు అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఏంటో కాదండి, మనం ఆకు ఒక్క తాంబూలంలో వేసుకుంటాం కదా, సున్నం అన్నమాట. సో నేను ఇప్పుడు కూడా అది సున్నం అయితే ఇంట్లో పెట్టుకునే ఉంటాను అనమాట. సో పిల్లలకి దిష్టి తీసినప్పుడు కూడా మనం ఎర్ర నీళ్ళు తయారు చేసుకుంటాం కదా, సో దానికోసం అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం చింతపండు అలాగే సున్నం అయితే వేసేసానండి. సో ఇప్పుడైతే నేను మిక్సీ పడుతున్నాను అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, కొంచెం కొంచెం అయితే ఇంకా మిక్సీ పట్టుకుంటున్నాను. గోరింటాకు అనేది మిక్సీలో మెదగడానికి చాలా టైం పడుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే కొద్దిగా అయితే మెత్తగా అయిందనమాట, దాన్ని సపరేట్గా చేసేసుకున్నాను. సో సెకండ్ టైం కూడా వేస్తున్నానండి, చూస్తున్నారు కదా. ఇంక ఈ విధంగా సెకండ్ టైం కూడా నలిగాక, సో ఇంకా ఫస్ట్ టైం మనం ఆల్రెడీ చేసి పెట్టుకుంటున్నాం కదా, ఇంకా అది కూడా షిఫ్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు 2 సార్లు గోరింటాకు కూడా ఇంకా మొత్తం వేసేసి అయితే ఒకసారి అయితే ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంక ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా పండుతుంది. ఎందుకంటే మనం ఎక్కువ వాటర్ వేసేసుకుంటే అది లిక్విడ్లా కారిపోతూ ఉంటుంది అనమాట. సో ఒకే దగ్గర పండకుండా మొత్తం చెయ్యంతా కారిపోయి పండిపోతూ ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, నేను ఇంకా మిక్సీ పడుతూనే ఉన్నాను. నా చెయ్యి అయితే చాలా బాగా అయితే పండిపోయింది అనమాట. మీరు తప్పకుండా ఇంకా 2 ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసి అయితే ఇంకా గోరింటాకు అయితే ఇంకా ట్రై చేయండి, చాలా బాగా పండుతుందండి. చూస్తున్నారు కదా, మనకి ఎటువంటి జనరల్ స్టోర్లో అయినా దొరుకుతుందన్నమాట. అది మనము కిరాణా సరుకులు తెచ్చుకుంటాం కదా, సో ఆ షాప్స్లో అయితే ఇస్తారన్నమాట. ఓకే, ఇంకా మా పాపకైతే, మా చిన్న పాపకైతే పెట్టేశానండి. చిన్న చిన్న చేతులు చాలా ముద్దు వస్తున్నాయన్నమాట. ఇంకా మా పిల్లలకి అందరికి కూడా పెట్టేశాను అనమాట. నేను ఎలా ఉంటుందో గోరింటాకు అయితే మీకు చూపిద్దామని ప్రాక్టికల్గా అయితే చేశాను అనమాట. సున్నం వేస్తే ఎటువంటి గోరింటాకైనా సరే చాలా బాగా పండుతుందండి. అది కూడా చింతపండు కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా మేము చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అదే మా అమ్మమ్మ వాళ్ళు చేసేవారు అనమాట. మనము మట్టితోటి పొయ్యి పెట్టుకుంటాం కదా, సో ఆ మట్టి గడ్డ కూడా వేసేవారు అనమాట. అంటే ఖాళీ ఉంటుంది కదా, అది కూడా వేసేవారు. కొంతమంది అయితే నిమ్మకాయ పిండుకుంటారు. బట్ నేను ఈ 2 ఇంగ్రీడియంట్స్ వాడి ఇంకా గోరింటాకు అయితే ఈ విధంగా వద్దన్నా సరే చాలా బాగా ఎర్రగా పండేలాగా అయితే చేస్తున్నాము. చూసారు కదండి, ఇంక పిల్లలకైతే పెడుతూ ఉన్నాము, కానీ చాలా బాగా అయితే పండుతూ ఉందన్నమాట. సో మా బుడ్డిదాని చేతులు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. 2 చేతులకైతే పెట్టేశాను నేను. ఇంకా అలాగే పిల్లలందరికీ కూడా పెట్టేశాను అనమాట. ఇంక నేనైతే పెట్టుకోలేదులేండి, ఎందుకంటే నాకు గోరింటాకు అయితే ఇష్టం ఉండదన్నమాట. అంటే ఇష్టమే కానీ ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఏదో ఒక పని ఉంటుంది కదా, అంత పెట్టుకునే అంత టైం అయితే ఉండదన్నమాట. ఇంక ఇంట్లో పని, ఇంకా పక్కలని, ఇంకా అవన్నీ అవన్నీ, ఇంక పిల్లలకి ఇంకా వాళ్ళకి సో బెడ్స్ అయితే రెడీ చేయడం ఇంకా అన్నీ ఉంటాయి కదండి. కాబట్టి అయితే నేను పెట్టుకోను అనమాట. ఇంకా పిల్లలకి అయితే పెట్టేశాను. అలాగే చూసారండి ఎంత బాగా పండినాయో. ఇంకా మా పిల్లలందరికీ చేతులు కూడా ఇంకైతే నేనైతే వీడియో తీసాను అనమాట. ఇంకా మా ఓకే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అయితే నాకు చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. మీరు చేసుకునే సబ్స్క్రైబ్ నాకు చాలా సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. సో ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. ఓకేనండి. సో మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఒకసారి అయితే విజిట్ చేయండి. ఓకే, చూస్తున్నారు కదండి, ఇంకా పిల్లలందరికీ కూడా పెట్టేశాను అనమాట. ఇదైతే వాటర్ తక్కువ వేసుకుని, అంటే మనం చింతపండు నానబెడతాం కదా, ఆ వాటర్ మాత్రమే వేసుకున్నానండి. నేను ఇంక ఎటువంటి వాటర్ వేయలేదు. ఎక్కువ వాటర్ వేసుకున్నా మనం జల్లీలా కారిపోతూ ఉంటుందన్నమాట. అసలు కొంచెం కొంచెం షిఫ్ట్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటూ ఇంకా మళ్ళీ మొత్తం అంతా కూడా ఒకేసారి వేసేసి మిక్సీ పట్టేసుకున్నామంటే అంతా నలిగిపోతుంది అనమాట. చాలా బాగా అయితే పండుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మరొక టిప్తో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్, కీప్ స్మైలింగ్. సో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూస్తున్నారు కదండి, పిక్స్ అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. అలాగే ఇంకా చూస్తున్నారండి. సో ఇంక ఇదైతే వాష్ చేసేసారనమాట పిల్లలు. సో నైట్ అంతా ఉంచేసుకున్నారండి. ఇంకా అలాగే పెట్టేసి అయితే పడుకోపెట్టేసాను అనమాట పిల్లల్ని. సో చాలా బాగా అయితే పండినాయి అనమాట. నేను ఇంకెప్పుడు ఆషాఢం వచ్చినా సరే ఇంకా ఇలా గోరింటాకు పిల్లలకి పెడుతూ ఉంటాను. ఇంకా సో ఆషాఢం వెళ్ళాక కూడా ఇంకా మాకు ఎందుకు మరి ఇంకా మా మావయ్య గారు పొలాన్ని అయితే చెట్టు పడిపోయిందని చెప్పి తీసుకొచ్చారనమాట గోరింటాకు. ఇంకా అదైతే ఇంకా నూరైతే పిల్లలకి పెట్టేశాను అనమాట మిక్సీ పట్టేసి. ఇంకా చూస్తున్నారు కదండి, ఇంకా పిల్లలు సంతోషం అన్నమాట. ఇంకా చూసుకుంటున్నారు, మార్నింగ్ లేవగానే నీది పండిందా నాది పండిందా అని చూసుకుంటున్నారు అనమాట. అందరి చేతులు అయితే చాలా బాగా పండినాయి అండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. ఎందుకంటే పిల్లలకి ఇలాంటివి పెడుతూ ఉండాలన్నమాట, అలవాటు చేస్తూ ఉండాలి, సాంప్రదాయం కూడా తెలుస్తూ ఉండాలి, ఎందుకు పెట్టుకుంటాం ఏంటని అనేది. సో గోరింటాకు అనేది బాడీ హీట్ని బట్టి పండుతుంది అని కొందరు అంటారండి. సో కొంతమందికి పండదంటారు. బట్ ఎటువంటి శరీర తత్వం ఉన్నా సరే సో మనం సున్నం వేసి గోరింటాకు పెడితే చాలా బాగా పండుతుందండి.